అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ క్షణికం. రచించిన వారు చాగంటి ప్రసాద్ గారు. ట్రైన్లో అడుగుపెట్టి బర్త్ కింద సూట్ కేసు తోసి సీట్లో కూర్చున్నాను. ఢిల్లీకి వెడుతున్న ఈ రైలు 2 టైర్ ఏసీ కంపార్ట్మెంట్లో చాలా బర్తులు ఖాళీగానే ఉన్నాయి. ప్రయాణికులు ఒకళ్ళిద్దరు తప్ప ఎక్కువ మంది లేరు. విండో గ్లాసులోంచి బయటికి చూస్తూ కూర్చున్నాను. సూర్యాస్తమయమవుతుంది. నెత్తురు రంగు పూసుకున్న మబ్బులు వేగంగా కదులుతున్నాయి. టీలు కాఫీలు అమ్ముకుంటున్న హ్యాకర్స్ ప్రయాణికులతో ప్లాట్ఫారం హడావుడిగా ఉంది. కాళ్ళు పారాచాపి చేతిలో ఉన్న మొబైల్ చూస్తూ కూర్చున్నాను. రైలు కదిలే సమయంలో ఎక్స్క్యూజ్ మీ అంటూ ఒక ఆమె హడావుడిగా చేతిలో చిన్న సూట్ కేసుతో వచ్చి పక్కనే నిలబడింది. కాళ్ళు వెనక్కి లాక్కున్నాను. సూట్ కేస్ బర్త్ కిందకి తోసి హుష్ అని నిట్టూరుస్తూ ఎదురు సీట్లో కూర్చుంది. నుదుటిన పట్టిన చెమటని కర్చీఫ్తో తుడుచుకుంది. ఆమెకి 50 ఏళ్ళు దాటి ఉండొచ్చు. జుట్టు అక్కడక్కడా నెరిసింది. మొహంలో అలసట కనిపించింది. కిటికీ దగ్గరికి జరిగి కూర్చుంది. ఆమె కేసి తెరిపారా చూశాను. ఎక్కడో చూసినట్టుగా అనిపించింది. ఆమె కళ్ళల్లో ఏదో ఆందోళన లీల మాత్రంగా కనపడింది. ఆమె నాకేసి అభావంగా చూసి తన మొబైల్ ఫోన్ చూసుకోవడంలో నిమగ్నమైంది. ఆమెకి ఎవరో చాలాసార్లు ఫోన్ చేశారు. కానీ చూసి చూడనట్టుగా మొబైల్ పక్కన పెట్టేసింది. మరో ఫోన్ కాల్ మటుకు ఆన్ చేసి, అవునండి అలా చేద్దాం, నా నిర్ణయం మారదు అంటుంది. ఆకాశంలో చిన్నగా మెరుపులు మెరుస్తున్నాయి. వర్షం వచ్చేలా ఉంది. ఢిల్లీ వెళ్ళే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ప్రయాణికులతో పాటు వాళ్ళ ఆనందాలని బాధలని వెంట మూసుకుని వెళ్తుంది వేగంగా. నా జీవితంలో ఆనందం ఆమడ దూరం, బాధ అయితే మోయలేనంత బరువుగా. జీవితంలో పడిన కష్టాలకి మనసు కరడు కట్టేసింది. చిన్నగా మొదలైన వాన ఉధృతమైంది. కంపార్ట్మెంట్ పార్టీషన్ ఎవరైనా తీసినప్పుడు పిడుగుల శబ్దాలు గట్టిగా లోపలికి వినపడుతున్నాయి. చిన్నప్పుడు పిడుగుల శబ్దానికి భయపడితే అర్జున ఫల్గుణ అని ప్రార్థిస్తే పిడుగులు పడవురా అని మా బామ్మ చెప్పేది. ఇప్పుడు సామాన్యుల దీనార్తుల నెత్తి మీద ఎన్నో బాధల పిడుగులు పడుతున్నా ఎంత గొంతెత్తి ప్రార్థించినా కాపాడటానికి ఏ అర్జునుడో ఫల్గునుడో రావటం లేదు. అప్రయత్నంగా కళ్ళెమ్మట నీళ్ళొచ్చాయి. కర్చీఫ్తో కళ్ళు తుడుచుకున్నాను. ఎదురుగా ఉన్నామే రైల్వే వారిచ్చిన తెల్లటి దుప్పటి ఒంటి మీద సగం వరకు కప్పుకొని కూర్చొని బయటికి చూస్తుంది. మళ్ళీ బుర్ర తొలచటం మొదలెట్టింది. ఈమెను ఎక్కడ చూశాను? తీవ్రంగా ఆలోచించటం మొదలుపెట్టాను. ఇంతలో టీసీ వచ్చి టికెట్ చూపించండి అంటూ మా పేర్లు బర్త్ నెంబర్లు బయటికి చదివాడు. నేను నా టికెట్ని ఫోన్లో చూపించే ప్రయత్నంలో ఉన్నాను. ధరణిధరి అన్న పేరు చెవిన పడగానే ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాను. వెంటనే ఆమెని గుర్తుపట్టాను. అవును, ఆమె.
ఆ ఘాతుకం జరిగింది ఎంతో కాలమైనా ఆ కుటుంబ సభ్యుల పేర్లు ఎలా మర్చిపోగలను? గుండె రగిలిపోయింది. ఎస్, ఆ రోజు అందరం మూకుమ్మడిగా కర్రలు రాళ్ళు పుచ్చుకొని దుర్గారావు ఇంటి మీద దాడి చేసినప్పుడు చూశాను ఈమెని. పచ్చి మోసగాడు, పరమనీచుడు, ఎందరో అభాగ్యుల్ని మోసం చేసిన Dharanidhari investment company owner Durgarao గాడి భార్య ఈ ధరణి. చిన్నా చితకా వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, చిరు ఉద్యోగులు, రాత్రనక పగలనక ఎంతో కాయకష్టం చేసి చెమటోడ్చి రోజువారీ కూలీ చేసుకునేవాళ్ళు తమ పిల్లల చదువులకని పెళ్లిళ్లకు పైసా పైసా కూడబెట్టిన డబ్బులని ఎక్కువ వడ్డీ ఇస్తానన్న వాడి మాయమాటలు నమ్మి వాడి దొంగ సంస్థలో దాచుకున్నారు. కంపెనీలో పెట్టిన డబ్బులు 3 ఏళ్లలో రెట్టింపవుతోందని మభ్యపెట్టాడు. ఆశల పల్లకి ఎక్కించాడు. ఊహల రంగులు ఇంద్రధనస్సులు చూపించాడు. ఏజెంట్లను నియమించాడు. వాళ్ళకి కమిషన్ ఆశ చూపించాడు. వ్యాపారాన్ని చుట్టుపక్కల ఊర్లకి విస్తరింపచేశాడు. అందర్నీ నమ్మించడానికి కొంతకాలం బాగానే నడిపాడు. ఆ డబ్బులతో ఆస్తులు కూడబెట్టాడు. దాచుకున్న డబ్బులు అవసరం వచ్చినప్పుడు తీసుకోవడానికి వెళ్తే చెల్లించకుండా సాకులు చెప్పాడు. అనుమానం వచ్చి కొందరు నిలదీశారు. హఠాత్తుగా ఒకరోజు బోర్డు తిప్పేశాడు. మాయమాటలు చెప్పి తప్పించుకోపోతుంటే అందరూ మూకుమ్మడిగా దాడి చేశారు. దుర్గారావుని పోలీసులు అరెస్టు చేశారు. కానీ క్షణంలో బెయిల్ మీద బయటకొచ్చాడు. దాచుకున్న అసలు కూడా తిరిగివ్వకుండా కోర్టుల చుట్టూ తిప్పాడు. ఎందరో ఆత్మహత్యలు చేసుకున్నారు. కొంతమంది న్యాయం జరుగుతుందేమోనన్న ఆశ చావక కొన ఊపిరితో వేచి చూస్తున్నారు. మరికొందరు కాలసర్పం కాటుకు అసువులు బాశారు. వాడి మోసపు వలలో నా కుటుంబం కూడా అమాయకంగా చిక్కుకుపోయింది. అక్క పెళ్లి కోసం నాన్న దాచుకున్న సొమ్ము మొత్తం పోయింది. చిన్నప్పటి నుండి బంగారు తల్లి అంటూ ఎంతో మురిపంగా పిలుచుకొని గారంగా పెంచుకున్న అక్క కూడా ఈ జన్మలో నా పెళ్లి చేయవులే అంటూ చీత్కారంగా మాట్లాడింది. అందరం తలో మాట అన్నాము. అది నాన్న జీర్ణించుకోలేక ఒంటి మీద పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ మంటలు ఇప్పటికీ నా గుండెలో ప్రజ్వలిస్తున్నాయి. అమ్మ నాన్న కోసం బెంగ పెట్టుకుని చనిపోయింది. అక్క ఇల్లు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయింది. ప్రాణంతో ఉందో లేదో తెలీదు. నా చదువు మధ్యలో ఆగిపోయింది. అపురూపమైన మా పొదరిల్లు కూలిపోయింది. నేను ఒంటరి పక్షిగా మిగిలిపోయాను. అనాథ శరణాలయంలో చేరి ఎంతో కష్టపడి చదువుకొని మంచి కంపెనీ ఉద్యోగంలో నిలదొక్కున్నాను. కానీ నా ఉన్నతిని అభివృద్ధిని చూడటానికి నా కుటుంబంలో ఒక్కరూ మిగల్లేదు. ఆ బాధ నన్ను పట్టి పీడిస్తూనే ఉంది. మా చిన్న గూడిని చిన్నాభిన్నం చేసిన నీచుడి భార్య ఎంత ప్రశాంతంగా ఉందో. బాధ, కోపం రెండు ఆజ్యాలై నా గుండెలో రగిలిన మంటలని మరింతగా రేపుతున్నాయి.
ఇప్పటి వరకు ఈ నీచులని ఏ చట్టాలు శిక్షించలేదు. నేనే అమలుపరిస్తే? ఆ ఆలోచన విత్తుగా మొలకెత్తి మహావృక్షమై వేళ్ళూనుకుంది. అవును, ఆ దుర్గారావు గాడిని మానసికంగా దెబ్బతీయాలి. వాడు కుల్లి కుల్లి చావాలి. దానికి మార్గం ధరణిని ఎవరికీ తెలియకుండా చంపేస్తే? ఎన్నో కుటుంబాలని రోడ్డుకిడ్చి ఊపిరి తీసేసిన పాపానికి వాడికి ఇదే సరైన శిక్ష. అదను కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఇంతలో ఆమె టాయిలెట్ వైపు వెళ్ళింది. 2 నిమిషాలు గడిచాయి. నేను కూడా టాయిలెట్ వైపు నడిచాను. కంపార్ట్మెంట్ ఎగ్జిట్ డోర్ తీసే ఉంది. పార్టీషన్ డోర్ పక్కన సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఎవరూ చూడటానికి అవకాశం లేదు. బయటికి చూశాను. కటిక చీకటిని ఆకాశం తన మొహానికి కాటుకలా పులుముకుంది. ఆకాశం బద్దలైనట్టు దిక్కులు పిక్కటిల్లేలా శబ్దం చేస్తూ పిడుగులతో కూడిన వర్షం హోరున పడుతోంది. అక్కడక్కడ మెరుపులు మేఘాలకు దారి చూపిస్తున్నాయి. అంత వర్షంలోనూ చీకటిని వర్షాన్ని చీల్చుకుంటూ రైలు వేగంగా పరిగెడుతోంది. ఒక తెలివైన ఆలోచన వచ్చింది. ధరణి టాయిలెట్ నుండి బయటికి రాగానే తెరిచి ఉంచిన కంపార్ట్మెంట్ ద్వారంలో నుంచి బయటికి ఒక్క తోపు తోసేస్తే ఆమె అరిచినా ఈ గాలివాన హోరులో వినపడదు. ఆమె బయటపడ్డ వెంటనే రైలు చక్రాలు ఆమెని నుజ్జు నుజ్జు చేసేస్తాయి. శవం గుర్తుపట్టలేనంత ఛిద్రమైపోతుంది. ఒకవేళ పక్క పట్టాల మీద ఈమె శరీరం పడ్డా వేగంగా వస్తున్న ఏదో రైలు దీని ప్రాణం తీసేస్తుంది. కసిగా అంటుంటే మనసుకి తృప్తిగా అనిపించింది. మూడో కంటి వాడికి కూడా తెలీదు. చంపేయ్ అని మనసు రెచ్చగొడుతోంది. వద్దు పాపం, వాళ్ళ కర్మన వాళ్లే పోతారు, చంపొద్దని లోపలి మనిషి హెచ్చరిస్తున్నాడు. లోపల సంఘర్షణ మొదలైంది. ఎన్నో రాత్రులు కంటికి మింటికి ధారాపాతంగా ఏడ్చిన మా అమ్మా నాన్నల దీనమైన ముఖాలు హఠాత్తుగా గుర్తుకొచ్చాయి. నా వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. మనసు చెప్పినట్టే చెయ్యాలని దృఢంగా నిర్ణయించుకున్నాను. ఇంతలో టాయిలెట్ తలుపు తెరిచిన శబ్దం వినిపించింది. నేను వెంటనే ఎడమవైపున్న సింక్ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కుంటున్నట్టు నటిస్తున్నాను. ధరణి బయటకొచ్చింది. నెమ్మదిగా అడుగులు వేస్తోంది. నేను వేగంగా ఆమె వైపు దూసుకు వెళ్ళాను. ఇంతలో పక్క కంపార్ట్మెంట్ నుంచి ఒకతను మా ఇద్దరి మధ్యలోకి వచ్చాడు. నేను నిగ్రహించుకుని ఆగిపోయాను. ఆమె పార్టీషన్ డోర్ పుష్ చేసుకుని తన బర్త్ వైపు వెళ్ళిపోయింది. ఛా, ఛాన్స్ మిస్ అయింది. తల బాదుకొని నిరాశగా నా బర్త్ వైపు నడిచాను. ఆమె చేతిలో ఏదో ఫైల్ కళ్ళజోడు పెట్టుకుని చదువుతోంది. నేను బర్త్ మీద దుప్పటి తలగడా సర్దుకొని కాళ్ళ షూస్ విప్పి వాటర్ తాగి కళ్ళు మూసుకున్నాను.
ఆమె తన వెంట తెచ్చుకున్న టిఫిన్ తింది. ఆ గంట పోయాక చేయి కడుక్కోవటానికి ట్యాప్ దగ్గరికి బయలుదేరింది. కంపార్ట్మెంట్ మధ్యలో లైట్లు ఆపేసున్నాయి. అక్కడక్కడా ఉన్న ప్రయాణికులు పార్టీషన్ కర్టన్స్ వేసుకుని పడుకున్నారు. నేను మా బర్తుల దగ్గర కూడా లైట్లు ఆపేశాను. మొత్తం చీకటైపోయింది. కానీ టాయిలెట్ దగ్గర వెలుగుతున్నాయి. అయినా పర్వాలేదు. వేగంగా ఆమె వైపు వెళ్ళాను. ఆమె చేతులు కడుక్కొని వెనక్కి రాబోతోంది. నేను ఆమెకి అతి దగ్గరగా వెళ్ళగానే ఆ హఠాత్ పరిమాణానికి ఆమె కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. కంగారుపడి గట్టిగా అరవబోతుంటే చేత్తో నోరు నొక్కి ఆమె భుజం మీద చేయి వేసి తెరిచి ఉంచిన ఎగ్జిట్ డోర్లోంచి బలంగా రైలు బయటికి ఒక్క తోపు తోసేశాను. వేగంగా అప్పుడే పక్క పట్టాల మీద ఒక రైలు రావడం, ఆమె దాని కింద పట్టం లిప్తపాటులో జరిగిపోయింది. ఆమె అరిచిన కేక వర్షపు ధ్వనిలో కలిసిపోయింది. భార్య చనిపోయిందన్న వార్త తెలియగానే బోరుబోరుమంటూ ఏడుస్తున్న దుర్గారావుగాడి మొహం మనసులో మెదిలింది. ఈ శిక్ష పరోక్షంగా వాడికే. వేగంగా కొట్టుకుంటున్న గుండెని అదిమి పెట్టుకుని నుదుట పట్టిన చెమట్ని తుడుచుకుంటూ ఏమీ తెలియనట్టు వచ్చి బెర్త్ మీద పడుకున్నాను. ఎవరో పిలుస్తున్నట్టు తడుతున్నట్టు అనిపించి ఉలిక్కిపడి ఒక్క ఉదుటన లేచాను. ఎవరూ లేరు. రైలు ఆగినట్టుంది. బయట నుంచి చాలామంది ప్రయాణికులు గట్టిగా మాట్లాడుకుంటూ సీట్లు వెతుక్కుంటున్నారు. మెడ కింద పట్టిన చెమటని తుడుచుకున్నాను. గట్టిగా కొట్టుకుంటున్న గుండె వేగం కాస్త తగ్గింది. మంచినీళ్లు తాగుదామని లైటు వేశాను. ఎదురుగా మెడ వరకు దుప్పటి కప్పుకొని ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెను చూసి దిగ్భ్రాంతి చెందాను. ఆమెని బయటికి తోసేశాను కదా, ఎలా బతికింది? కళ్ళు నులుముకున్నాను. అంటే నేను నిద్రలోకి జారుకున్నానన్నమాట. అంతా కల. అయ్యో, దొరికిన అవకాశాన్ని చేతులారా వదిలేశాను. చేతిని బర్త్ మీద కసిగా కొట్టుకున్నాను. నిద్రపట్టక కిటికీలోంచి బయటికి చూశాను నిరాశగా. నాగపూర్ స్టేషన్ అన్న పేరు కనపడింది. ఇంతలో మా కంపార్ట్మెంట్లోకి ఎవరో ఒకతను చిన్న సూట్ కేసు పుచ్చుకొని ఎక్కాడు. ధరణి భర్త దగ్గరకొచ్చి ధరణి మేడం అంటూ దూరంగా నిలబడి ఆమెను పిలిచాడు. ఆమె నిద్రలోంచి వెంటనే లేచి, సారీ, నిద్ర పట్టేసింది లాయర్ గారు అంటున్న ఆమె మొహంలో సిగ్గు కనపడింది. అతను నో ప్రాబ్లం మేడం అంటూ వినయంగా ఆమెకి దూరంగా బెర్త్ చివర కూర్చున్నాడు. ఆమె జుట్టు సరిచేసుకుంది, కళ్ళజోడు పెట్టుకుంది. నేను వెంటనే పడుకొని నిద్రపోతున్నట్టు నటిస్తూ కనురెప్పల కింద నుంచి చూస్తూ నెమ్మదిగా వాళ్ళేం మాట్లాడుకుంటున్నారోనని చెవులు రిక్కించి వినసాగాను. నాగపూర్ కోర్టులో పనైపోయిందా లాయర్ గారు? అడిగింది. పోస్ట్ పోన్ అయింది మేడం, అందుకనే మీరు ఢిల్లీ వస్తున్నారని చెప్పగానే ఇక్కడ ట్రైన్ ఎక్కే ఏర్పాటు చేసుకున్నాను. Thanks అండి అంది వినయం ఉట్టిపడే గొంతుతో.
పక్కన ఉన్న చిన్న లైట్ కాంతిలో ఆమె మొహం కనపడుతుంది. లాయర్ నెమ్మదిగా లోగొంతుకతో, మేడం, రేపు మీరు జడ్జిగారి ముందు అన్నీ చెప్పుకోవచ్చు. మీరు రాసిచ్చిన కాగితాలన్నీ కోర్టులో ఆల్రెడీ సబ్మిట్ చేశాం. మీరు చేసిన పని హర్షించతగ్గది అన్నాడు. నేను ఆశ్చర్యపోయి, ఏంటో ఈ మహాతల్లి చేసిన హర్షించదగ్గ పని వెటకారంగా అనుకుని వాళ్ళ మాటల్ని ఏకాగ్రతగా వినసాగాను. ధరణి విరక్తిగా నవ్వి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది లాయర్ గారు. డబ్బు పాపిష్టిది అని తెలుసుకోవటానికి ఇంత టైం పట్టింది. మనకి ఈ పాపపు సంపాదన వద్దండి అన్నా కూడా నా మాటలు పెడచెవిన పెట్టి అమాయకుల్ని మోసం చేసిన పాపానికి మా ఆయనకి కాలు చెయ్యి పడిపోయింది. మంచం మీద ఊపిరి తీసుకుంటూ తీసుకుంటూ చనిపోయాడు. కొన్ని ఆస్తులు నా పేరు మీద ఉన్నాయి, మరికొన్ని కోర్టు ఆధీనంలో ఉన్నాయి. కొడుకులిద్దరూ నా పేరు మీద ఉన్న ఆస్తుల కోసం నన్ను చంపడానికి కూడా వెనకాడటం లేదు. నా కన్నం పెట్టే దిక్కు లేదు. ఎందరో అమాయకుల ఉసురు మాకు తగిలింది. మాకు తగిన శాస్తి జరిగింది. ఇప్పుడు నా కొడుకులు నా కోసం వెతుకుతూ ఉండొచ్చు. అందుకే రేపు కోర్టు వారిని అభ్యర్థించి ఈ కేసును ముగించమని, ప్రజల్ని మోసం చేసి కూడబెట్టిన ఆస్తుల్ని కోర్టు ద్వారా అమ్మి డిపాజిటర్స్కి చెల్లించమని వేడుకుంటాను. అప్పుడు గాని నాకు మనశ్శాంతి ఉండదు అంటూ కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుంది. ఆమె మాటలు వినగానే నాకు గుండె ఒక్క క్షణం ఆగినట్టు అనిపించింది. అయ్యో, ఎంత ఘోరం తలపెడదామనుకున్నాను. క్షణికావేశంలో ఆమెని చంపేసి ఉంటే నా వాళ్ళందరికీ ద్రోహం చేసిన వాడినై జీవితాంతం ఆ పాపం నన్ను వెంటాడేది. ఆలస్యమైన ఇన్నాళ్ళకి మా అందరికీ న్యాయం జరగబోతోంది. ఏదో తెలియని ఆనందం కలిగింది. నా కనుకొసల్లో నుంచి కన్నీటి బొట్టు జారి తలగడ మీద పడి ఇంకిపోయింది. లాయర్ అప్పర్ బర్త్ మీద పడుకునున్నాడు. తెలతెలవారుతోంది. బెర్త్ దిగి రైలు కిటికీ గ్లాసులోంచి చూశాను. వర్షం లేదు. ఆకాశం స్వచ్ఛంగా ఉంది. 10 నిమిషాల్లో రైలు ఢిల్లీ చేరుతుంది అని మొబైల్లో రైలు స్టేటస్ ట్రాక్ చూపిస్తోంది. ధరణి మేడం కేసి చూశాను. నిద్రపోతుంది. మొహంలో ప్రశాంతత. ఇంకా అక్కడ ఉండలేక ఆమె పాదాల్ని దూరం నుంచి నమస్కరించుకొని ట్రైన్ ఎగ్జిట్ డోర్ దగ్గరికి చేరాను. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.